నమస్తే, welcome to SP news. Thurpu Godavari జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న తెలుగుదేశం ప్రమాణ స్వీకార సంబరాలను మండలంలోని జీవీకే కన్వెన్షన్ హాల్ నందు లైవ్ టెలికాస్ట్ నందు తిలకించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారాలను రాష్ట్ర ప్రజలంతా తిలకించేలాగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు లైవ్ టెలికాస్ట్ స్క్రీన్లను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడంతో రాష్ట్ర ప్రజలంతా ప్రమాణ స్వీకారాల సంబరాలను ఎంతో ఆనందంతో తిలకించి ఆనంద పరవశాలలో మునిగి తేలారు. అందులో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం జీవీకే ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేసిన లైవ్ టెలికాస్ట్ స్క్రీన్ ద్వారా జరిగిన ప్రమాణ స్వీకారాలను మండల వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు, మండల అధికార యంత్రాంగం పూర్తిగా హాజరై కార్యక్రమాన్ని తిలకించడం జరిగింది. అందులో భాగంగానే ప్రమాణ స్వీకార కేకును ముగ్గుళ్ళు గ్రామ సర్పంచ్ గెడ్డం తిమ్మారావు చేతుల మీదుగా కట్ చేశారు. ఈ కార్యక్రమంలో గద్దె వెంకటకృష్ణ చౌదరి, పెండ్యాల అవి స్వామిబాబు, పోలిన కృష్ణ, కలగర బాలకృష్ణ, సింగవరం సర్పంచ్ సంగన పోసియ్య, పుక్కాల శ్రీను, మండలంలోని అన్ని శాఖల అధికారులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అనితా వంగలపూడి అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన
విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని
కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. పొంగూరు నారాయణ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవనీయ అనితా వంగలపూడి గారు.
రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవనీయ నారా లోకేష్ గారు.
నారా లోకేష్ అనే నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నారా లోకేష్ నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కందుల దుర్గేష్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహి కందుల దుర్గేష్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహి.
మామూలుగా మాట్లాడి దాని గొడవ లేదు.
నా పేరు శంకర చిన్నపోసియ, సింగవరం గ్రామ సర్పంచ్ నేను. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. సర్పంచ్గా ఎన్నికయ్యి 3 సంవత్సరాలు అవుతుంది. కానీ రాక్షస పాలన ఎప్పుడు పోతుందో అని ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నాం. అటువంటి రోజు రానే వచ్చింది.
సూపర్ 6 6 పండుగలు కలిసి వచ్చిన రోజులా కనపడుతుంది ఇప్పుడు. ఎందుకంటే నరకాసురుడు అంతం చేసిన రోజు, పెద్ద పండుగ రోజు, కనుమ అన్ని పండుగలు కూడా కలిసి వచ్చినట్టుగా ఉంది. అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన ప్రమాణ స్వీకారానికి ఎదురు చూస్తున్నారు. ఆ రోజు రానే వచ్చింది. జరగబోయే అన్నీ కూడా మంచి రోజులే. రాక్షస పాలన పోయింది, రామరాజ్యం వస్తుంది. అలాగే హనుమంతుడిలాగా పవన్ కళ్యాణ్ గారు కూడా తోడుగా ఉన్నారు. ఈ రాష్ట్రం ఎప్పటికైనా ముందుకెళ్తుంది అని అందరికీ కూడా, యువతకి అందరికీ కూడా ఆశలు కలుగుతున్నాయి. అలాగే ఉద్యోగాలు వస్తాయని, అలాగే ఉపాధి హామీ పథకాలు వస్తాయని అన్ని కూడా ఎదురు చూస్తున్నారు. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు అన్ని వర్గాలకు కూడా మేలు చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్.
శ్రీనివాసు సీతారామణ సోషల్ మీడియా కన్వీనర్. ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్ గర్వించదగ్గ రోజు. ఈరోజు మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ముఖ్యంగా మనం మంచి రోజులు వచ్చి మనం ఆంధ్ర ప్రజలు అందరూ కూడా మన చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నా ధన్యవాదాలు. ఈ రోజున ఆయన చేసిన పని చాలా గొప్పది. ఈ రోజు నిరుద్యోగులు 5 సంవత్సరాల కాంచి ఉన్నా కానీ నిరుద్యోగులకు ఒక ఉద్యోగం కూడా లేదు. ఈ రోజు డిఎస్సి మీద ఫస్ట్ సంతకం పెట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు. దాంతో పెన్షన్ల మీద కూడా ఫస్ట్ సంతకం కూడా ఆయనే పెట్టారు. దాని గురించి చాలా సంతోషిస్తున్నారు, గర్విస్తున్నాము. జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్ గారు, జై పురంధేశ్వరి గారు.
నా పేరు కలగర బాలకృష్ణ, మాది సీతానగరం మండలం రామచంద్రపురం గ్రామం. ఈరోజు మన రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పాటు జరిగే సందర్భంలో అనేకమైనటువంటి ఆశలతో తెలుగు ప్రజలంతా కూడా ఏకపక్షంగా కూటమిని అభిమానించి ఆదరించి అత్యధిక మెజారిటీలతో గెలిపించిన ఈ యొక్క ప్రజానీకానికి తెలుగుదేశం పార్టీ తరఫున మేము శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఎన్నో ఆశలతో ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్నో ఆశలు పెట్టుకొని భవిష్యత్ తరాలకు అవకాశాలు కావాలని, ఈ రాష్ట్రం బాగుపడాలని, అలాగే అమరావతి అభివృద్ధి సాధించాలని, పోలవరం పూర్తి చేయాలని, ఈ అస్తవ్యస్త రోడ్ల వ్యవస్థని ఆధునీకరించి ఈ యొక్క రాష్ట్రంలోని ప్రతి ఒక్క కుటుంబం కూడా సుభిక్షంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని అనేకమైనటువంటి ఆశలతో ఈ రోజు యావత్ తెలుగు జాతి అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి కోసం ఎదురు చూస్తున్న శుభ సమయం ఇది. ఈ శుభ సమయాన్ని మేమందరం కూడా ఎంతో సంతోషంతో ఆదరిస్తూ, ఆనందిస్తూ కేరింతలు కొడుతూ ఉన్నాం.
మాజీ మండల ప్రెసిడెంట్ ఎంపీపీ సీతానగరం, నాది వంగలపూడి గ్రామం. నేను మరైన్ ఇంజనీర్గా చేస్తున్నాను. ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. ఈ 5 సంవత్సరాలు చాలా కష్ట నష్టాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ని రాక్షస పాలన పోయి మళ్ళా నారా చంద్రబాబు నాయుడు గారు రావడం, దానికి తోడు పవన్ కళ్యాణ్, మోడీ గారి ప్రభంజనం ఇవన్నీ కలిసి వచ్చి చాలా అభివృద్ధి చెందుతుంది. ఆల్రెడీ అమరావతి మొదలైంది, తుప్పలు అన్ని కొట్టకి ఒక కొలికి వచ్చింది. ఇప్పుడు అమరావతి చూస్తుంటే రోడ్లన్నీ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇలాగే పోలవరం ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేసి ఈ ఎలక్షన్కి కష్టపడిన ప్రజలందరూ, కార్యకర్తలు, ప్రజలు, టీచర్స్, ఉద్యోగస్తులు అందరూ కూడా చాలా చక్కగా చేశారు. వీళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. వీళ్ళందరూ కూడా మంచి పాలన తెచ్చుకున్నారు. ఈ పాలనకి మా చంద్రబాబు నాయుడు గారు చాలా సంసిద్ధంగా ఆల్రెడీ నిన్న ప్రకటించారు. మనం కక్ష సాధింపు చర్య కాకుండా చాలా జాగ్రత్త సమన్వయంగా మొత్తం రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టాలి. ఎవరితో ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నాను, మన కార్యకర్తలందరికీ కూడా కక్ష సాధింపులు వద్దు. మనకు కావాల్సింది ఏంటంటే రాష్ట్రాన్ని గాడిలో పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించి ఎంతో ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లాలని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు.